పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కుముదవల్లిలో రాజు కాల్వను ప్రక్షాళన చేయాలని కోరుతూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. కాల్వగట్టు వెంబడి అక్రమంగా నిర్మించిన గృహాల్ని తొలగించాలన్నారు. అక్రమ కట్టడాల్లో ఉంటున్న వారు వ్యర్థాల్ని కాల్వలో వేస్తున్నారని తెలిపారు. దీంతో కాల్వ నీరు కలుషితమై రోగాల బారిన పడుతున్నామని గ్రామస్తులు చెప్పారు. కలెక్టర్, MLA స్పందించి కాలువ ప్రక్షాళన దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రధాన ఆయకట్టు అయిన రాజు కాలువ గట్టున ఉన్న ఆక్రమణల వల్ల, అక్కడ ఆ ఇల్లు నిర్మించుకున్న ఆక్రమణ ఇల్లు వల్ల అక్కడ వ్యర్థాలన్నీ ఈ కాలువలోకి వదిలేయటం వల్ల ఇది మాది మంచినీటి కాలువ లేకపోతే మురుగు కాలువ అన్నట్టుగా ఉంది. మాకు అదే నీరు ఇక్కడ మంచినీరుగా వాడుతున్నాం మేము. ఆ కాలువ గట్టున ఆక్రమణలో నిర్మించుకున్న ఇల్లు ప్రతి వాళ్ళు ఏంటంటే ఆ వ్యర్థాలన్నింటినీ ఈ కాలువలోనే వేస్తున్నారు. అదేంటంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని మేము మా గ్రామస్తులందరం కలిసి ఒకే కంఠంతో కోరుకుంటున్నాం.